అంటే పరశురామును వీళ్ళు వీళ్ళ ఇద్దరు వల్లనే వీళ్ళిద్దరు డ్యామేజ్ చేపిస్తారు, పరశురామును ముందుకు నూకింది వీళ్ళే అనడానికేనా?
అవును, ఈ వీళ్ళిద్దరు ముందు నుండే చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వీళ్ళిద్దరు ఇప్పుడు ముందు ముందు ఇప్పుడు ఇప్పుడే చూపిస్తా ఉంటా కదా మీకు రాఘవేంద్ర.
మున్నా ఆయన పేరేంది? రాఘవేంద్ర.
అవును,
ఓకే, వీళ్ళిద్దరు పరశురాముకు నేర్పించి డ్యామేజ్ చేయని చెప్పారు అనేది నీ ఇంటెన్షన్.
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ప్రాజెక్ట్ ఇచ్చే వాళ్ళ ప్రాజెక్ట్ ఎందుకు క్యాన్సిల్ చేసుకుంటారు? ఒక రకంగా నన్ను నా కెరీర్ ఇంకోటి ఇప్పటి నుంచి కాదు, ఇప్పటి నుంచి కాదు, యాక్చువల్లీ నన్ను ఒక వన్ మంత్ ఒక సారీ వన్ టూ ఇయర్స్ నుంచి నాకు వస్తున్న ప్రాజెక్ట్ మొత్తం క్యాన్సిల్ చేయించేది మొన్న one month sorry one two years నుంచి నాకు వస్తున్న నా ప్రాజెక్టులు అన్ని కంప్లీట్గా డైరెక్షన్ పరంగా నాకేమైనా అవకాశం వచ్చినా కూడా క్యాన్సిల్ చేపిస్తుండు, యాక్టింగ్ పరంగా ఏదైనా అవకాశం వచ్చినా క్యాన్సిల్ చేపిస్తుండు.
ఓకే, అడుగుదాం, పర్మిషన్ కూడా అడుగుదాం. సారీ, ఓకే వద్దాం, మున్న దగ్గరికి వద్దాం. ఓకే, మున్న దగ్గరికి వచ్చిన పరశురామ్ది ఓవరాల్గా నువ్వు ఇస్తాను ఒప్పుకున్నావు, ఫస్ట్కి ఇస్తాన్న డబ్బులు, మరి ఫస్ట్ దాటేదాకా ఎందుకు ఆగినాయి?
అవును, నేను యాక్చువల్లీ ఆ రోజు మీతో మాట్లాడిన తర్వాతనే నేను ఒప్పుకున్నా, ఎవ్రీ మంత్ నేను ఫస్ట్కి ఇట్లా అమౌంట్ ఇస్తాను మా ఒప్పుకున్నా.
ఒక వన్ ల్యాక్ ఇస్తాను, దానికి బాండ్ రాసి ఇస్తాను.
నేను బాండ్ రాసి ఇస్తా అని చెప్పిన. నేను నాకు అప్పటి నుంచి నేను అమౌంట్ కోసం ట్రై చేస్తూనే ఉన్నా. ఏంటంటే నా గురించి ఈ సో ఇలా ఈ పరశురామ్ అనే పర్సన్ కావచ్చు, ఈ మున్నా కావచ్చు, రాఘవేంద్ర కావచ్చు, వీళ్ళు ఎవరైతే ఉన్నారో నా మీద కంప్లీట్ ఒక నెగిటివ్గా వీళ్ళు పెట్టుకుంటా వచ్చేసరికి నా చేతిలో యాక్టింగ్ పరంగా కావచ్చు, డైరెక్షన్ పరంగా కావచ్చు, నా చేతిలో అసలు ప్రాజెక్టులు లేకుండా చేస్తారు చేసిరు కంప్లీట్గా నా చేతిలో. ఆ టైంలో నాకు అసలు నా చేతిలో లేవు కంప్లీట్గా.
ఓకే,
నేను ఇప్పుడు నాకు ఇది డైరెక్షన్ కానీ యాక్టింగ్ కానీ చేస్తే నాకు అమౌంట్ వస్తాయి, అటువంటిది రాకుండా చేసిరు కంప్లీట్గా. ఆ టైంలో ఏమైందంటే రాక రాక నాకు ఒక అవకాశం వచ్చింది, నాకు ఒక సాంగ్ ఒకటి వచ్చింది. వచ్చిన తర్వాత ఆ సాంగ్ నేను ఒక టోటల్గా ఫోర్ ల్యాక్స్కి ఆడియో వీడియో అతనికి నేను ఇదివరకు ఇదివరకు నేను అతనికి ఒక ప్రాజెక్ట్ చేసి పెట్టిన, నేను మట్టిపాలు చేస్తామని ఒక సాంగ్ ఉంటుంది చేసి పెట్టిన.
మొత్తం ప్యాకేజ్.
ఆ తర్వాత మళ్ళీ నాకు అతను టచ్లోకి వచ్చిండు. టచ్లోకి వచ్చిన తర్వాత నాకు ఆడియో ఉన్న వీడియో నాకు ఎంత చేసిస్తావు అంటే నేను ఒక ఫోర్ ల్యాక్స్ చేసిస్తా అని చెప్పుకున్నా. అందులోకి వెళ్ళి నాకు ఒక ఎయిటీ థౌసండ్ వరకు కొట్టిండు. ఎయిటీ థౌసండ్ కొడితే ఎయిటీ థౌసండ్ ఒక సాంగ్ చేసినా ఇచ్చేసిన, ఆడియో అంటే ఆడియో చేసిన, audio complete అయిపోయింది.
Oh audio okay,
ఈ ఆడియో నాకు ఎప్పుడంటే మొన్న నాకు ట్వంటీ ఫిఫ్త్ రోజు నాకు ఆడియో కంప్లీట్ అయిపోయింది. ఆడియో కంప్లీట్ అయిపోయి Last fifth twenty fifth రోజు అయిపోయింది.
last month twenty fifth.
నెక్స్ట్ నాకు థర్టీ రోజు నాకు అమౌంట్ టూ ల్యాక్స్ ఇస్తా, మిగతా షూట్కి వెళ్ళే ముందు వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ తీసుకొస్తా అని చెప్పిండు.
ఓకే,
చెప్పిన తర్వాత సరే ఓకే అని చెప్పిన. ఏంటంటే తను థర్టీ రోజు ఇస్తా అన్నాడు కదా, అదే నమ్మకంతో ఇంకోటి అతనికి కూడా క్లారిటీ చెప్పేసిన. నాకు రేపు థర్టీ రోజు నేనే ఫోన్ చేసిన, థర్టీ రోజు నేను ఫోన్ చేసి నాకు రేపు అమౌంట్ వస్తాయి నీకు అయిపోతుందిలే అని చెప్పిన.
ఏ రోజు చెప్పినావు ఈ విషయం?
థర్టీ రోజు అతనికి ఫోన్ చేసిన, చెప్పిన.
ముప్పై తారీఖు రోజు.
చెప్పిన తర్వాత నెక్స్ట్ ఫస్ట్ రోజు నాకు మార్నింగ్ ఫోన్ చేసిండు. నేను ఫస్ట్ రోజు నా ప్రొడ్యూసర్ ఆయన ఎవరైతే ఉన్నారో తనకు ఫోన్ చేసిన, అన్న ఏమది ఇది పేమెంట్ వచ్చిందా అని అడిగిన. పేమెంట్ వచ్చిందా అంటే అయిపోతుంది ఇవాళ ఈవినింగ్ వరకు నీకు ఎట్లా నేను చేస్తా, నువ్వు ఎవరికి ఈ వాళ్ళకి వీళ్ళకి ఇచ్చుకుంటా అని చెప్పిన కదా నీకు ఇస్తా అని చెప్పిండు. చెప్పిన తర్వాత సరే ఓకే అన్న. ఆ రోజు ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అయిన తర్వాత ఒక మాట చెప్పిండు, ఏం అనుకోకు, నాకు వచ్చే అమౌంట్ నాలుగు తారీఖు వస్తుంది, నీకు నాలుగు తారీఖు రోజు ఇచ్చేస్తా, అప్పుడు నువ్వు ఎవరెవరికి అయితే ఇచ్చారో నువ్వు ఇచ్చేసుకో అని చెప్పిండు. నాలుగు తారీఖు ఇచ్చేసుకో అంటే మళ్ళీ నీ ఇతనికి ఫస్ట్ రోజు మాట ఇచ్చిన కదా, మొత్తం అది నెగిటివ్ అయిపోతుంది అని వెంటనే ఫోన్ చేసిన. ఫోన్ చేసి బ్రో జస్ట్ ఒక టూ డేస్ ఓపిక పట్టు, సెకండ్ థర్డ్ నీకు మధ్యలో ఉన్నది, జస్ట్ జస్ట్ ఒక టూ డేస్ ఓపిక పట్టు, కావాలంటే ఇంకో ఫిఫ్టీ థౌసండ్ ఎక్కువ కూడా ఇస్తా, ఈ మాట కూడా అన్న. ఒక కావాలంటే ఒక ఫిఫ్టీ థౌసండ్ ఎక్కువ నీకు వన్ లాక్ ఇస్తా అని చెప్పిన కదా, నాకు ఆ ప్రాజెక్ట్ వేస్తే నాకు వస్తాయి, నీకు కావాలంటే ఒక వన్ ఫిఫ్టీ అయినా నేను సెట్ చేయగలుగుతా, అని అన్న.
తొందరగానే ఇస్తా, ఇంకొంచెం ఎక్కువ ఇస్తా
అన్న తర్వాత బ్రో నాకు నమ్మకం లేదు, నాకు నమ్మకం లేదు అని అన్నాడు ఫస్ట్. అన్న తర్వాత నువ్వు అంటే నిన్ను మోసం చేసే ఉద్దేశం ఉన్నోన్ని అయితే నాకు ఇంకొక పది రోజులు పదిహేను రోజులు ఒక వన్ మంత్ టూ మంత్స్ అన్న టైం ఇవ్వమని అడుగుతాను, నేను అట్లా అడుగుతలేను, టూ డేస్ టైం ఇప్పుడు నా ప్రొడ్యూసర్ ఇప్పుడు ఎవరైతే నాకు అమౌంట్ కొడతారో ఆయనతో నీకే కొట్టిచ్చేస్తా, మళ్ళీ లేకపోతే ఒకసారి నా మాట విను, కావాలంటే ఆయన లైన్లో తీసుకుంటా, ఆయనతో మాట్లాడిపిస్తా, ఆయనతో నీకే కొట్టిచ్చేస్తా, వన్ ఫస్ట్ వన్ లాక్ నీకు కొట్టిచ్చేస్తా అని చెప్పిన. చెప్తే నాకు అవసరం లేదన్నా, నాకు నీ మీద నమ్మకం లేదు, నాకు అవసరం లేదు అని అని ఫోన్ పెట్టేసిండు. ఫోన్ పెట్టేసిండు.
నువ్వు అడిగింది ఎన్ని రోజులు? ఫస్ట్ నుంచి నాలుగు తారీఖు వరకు, ఓకే.
జస్ట్ నాలుగు తారీఖు వరకు ఈ టైం ఇవ్వమని అడిగిన. ఇది ఫస్ట్ రోజు జరిగిన మా ఇది. ఇంకోటి అదే ఫస్ట్ రోజు నేను మీకు ఆ రోజు కొంచెం కాల్ మీకు కాల్ కూడా చేసిన, నాకు జస్ట్ అమౌంట్ వచ్చేది ఉన్నది, ఆ ప్రొడ్యూసర్తో కావాలంటే నేను మీకైనా కొట్టినా మీకు చెప్పని కోసం ఆ రోజు మీకు కాంటాక్ట్ అయినా, కానీ మీరు నాకు టచ్లో లేరు ఆ రోజు.
బేబీ ఓకే, నేను బిజీ ఉండే మధ్య.
వాట్సాప్లో కూడా మీకు మెసేజ్ పెట్టినా కానీ మీరు నాకు రిప్లై ఇవ్వలే.
యాక్చువల్ వాస్తవంగా ఇది జరిగిన తర్వాత కూడా నేను ఈ విషయం కూడా చెప్పాలి. నాకు కాల్ వచ్చింది, సమ్ పర్సన్ నుంచి కాల్ వచ్చి, అన్న వన్ మంత్ నువ్వు చెప్పినావు, వన్ మంత్ అయినాం, మనోడు ఉల్టా సీదా మాట్లాడుతుండు, అల్గరిగా మాట్లాడుతుండు, మాట్లాడే పద్ధతి బాగాలేదు, శివ అనే వ్యక్తిది కొంచెం ఇక రఫ్గా చెప్పాలంటే మాటలు మాట్లాడుతున్నాడు. మేము రిలీ సమ్ పర్సన్, నేను పేర్లు ఎత్తాను, పేర్లు ఎందుకు ఎత్తానంటే నాకు అంత వాంటెడ్ లేదు, అవసరం కూడా లేదు.
ఎవరి మాట మాట్లాడింది? ఓకే ఓకే
రేపు పొద్దున ఏదో ఆ పేరు ఎత్తుకొని నేను ఏదో హైలైట్ అవ్వాలని నాకు అది ఎవరు ఈ వీడియో చూస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఆ పర్సన్ ఎవరో నీకు కూడా తెలుసు. భయపడి చెప్తలేను అనుకోని కాదు, అవసరం లేదు పేరు అని చెప్పట్లేదు నేను.
సరే ఓకే ఓకే
ఎందుకు డిస్కషన్ అంటే అంటే నేనేమన్నానంటే మీ ఇష్టం. ఇంకా యాక్చువల్లీ నువ్వు కాల్ చేసిన విషయం నాకు తెలియదు, నేను నంబర్ ఫీడ్ నిన్న చేసుకున్నాను, నిన్న ఇయ్యాలనే చేసుకున్నా. యాక్చువల్లీ నేను బిజీ ఉండి చూసుకోలేదు కాబట్టి సరే ఇచ్చే కాడికి చెప్పిన, నేను కూడా చెప్పినా, నేను కూడా ఎంతగానో అని చెప్తా, మీ ఇష్టం అని ఆ పర్సన్ చెప్పిన, అన్న మేము ఇట్లా రిలీజ్ చేస్తున్నాం అన్న అంటే సరే మీ ఇష్టం ఇక అనేసి ఫోన్ నేను ఎక్కువ కూడా మాట్లాడు టూ సెకండ్స్ త్రీ సెకండ్స్ అట్లా మాట్లాడేసి, అన్న మనోడు ఇట్లా ఇట్లా చేస్తుండు సో సో అంటే మీ ఇష్టము చెప్పేకాడికి చెప్పిన, వింటలేడా అని అడిగిన ఒక మాట, వింటలేడన్నా కొంచెం ఇటు ఇట్లా మాట్లాడుతున్నారు అన్నాడు.
ఓకే ఓకే ఓకే.
సరే అయితే మీ ఇష్టం.
ఆ పర్సన్ నాకు ఫోనే చేయలేదు. మీరు ఇప్పుడు ఎవరైతే అంటున్నారో ఆ పర్సన్ నాకు ఫోన్ చేయలేదు. నేను పరశురామ్తో మాట్లాడినా. మళ్ళీ సెకండ్ రోజు కూడా నాకు పరశురామ్ ఫోన్ చేసిండు. పరశురామ్ నేనే ఫోన్ చేసిన సెకండ్ కూడా మళ్ళీ మార్నింగ్ నేనే ఫోన్ చేసిన, బ్రో అయిపోయింది, జస్ట్ రేపు ఒకటే రోజు నీకు థర్డ్ ఒకటే రోజు ఉన్నది, నీకు ఫోర్త్ రోజు నేను అమౌంట్ ఇచ్చేస్తున్నా, నువ్వు నా గురించి నెగిటివ్ అనుకోకు అని ఇదే మాట అన్న. ఇదే మాట అంటే నాతో మార్నింగ్ మాట్లాడినప్పుడేమో సరే అన్న ఏమో నేను చూస్తాలే సరే ఓకే అన్నాడు. నాకు ఈవినింగ్ అయ్యేసరికి ఒకసారి ఫోన్ చేసిండు. ఫోన్ చేసి అన్న నేను నాకు నువ్వు అమౌంట్ ఇంకెప్పుడు ఇస్తావన్నా అన్నట్టు కొంచెం వేరే ఫస్ట్ నాతో ఫోన్ చేసిన వేరే తీరు మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత చెప్పిన కదా రేపు ఒక్కరోజు నాకు టైం ఇవ్వు, ఫోర్త్ రోజు నీ అమౌంట్ నీకు ఇచ్చేస్తున్నా అని అన్న. అంటే వినిపించుకోలే. తర్వాత కట్ చేస్తే మూడు తారీఖు రోజు డైరెక్ట్ వీడియో రిలీజ్ చేసి పడేసి. ఇప్పుడు నేను అమౌంట్ కూడా ఇవ్వను అని అనలేదు కదా, ఆ వీడియో రిలీజ్ చేసేసాను. ఆ వీడియో రిలీజ్ చేసిన తర్వాత కట్ చేస్తే ఇప్పుడు నా చేతిలో ఎవరైతే ఆ ప్రొడ్యూసర్ ఉన్నాడో ఆ ప్రొడ్యూసర్ ఫోన్ చేసి,
కాదు, ఇప్పుడు శివ వీడియో రిలీజ్ చేసిర్రు అనేది వాళ్ళ తప్పు ఎలిగేషన్ చేస్తున్నావు. ఇక్కడ నువ్వు ఒక ఒక ఏదైతే లెటర్ ఇచ్చినావో ఆ లెటర్ సాక్షి సంతకాలు లేకుండా దాంట్లో ఎలి అంటే డిక్లరేషన్ లేకుండా నువ్వు పేపర్ పంపిస్తే కూడా కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు అతను నాకు వాట్సాప్లో అది పెట్టకపోతే అంత బాగుంటుండే. తను వాట్సాప్లో నా గురించి అంత నెగిటివ్ ఆల్మోస్ట్ నా గురించి ఇయ్యాలని
అంటే ఇయ్యాలన్న ఇంటెన్షన్తోనా ఏదో పేపర్ రాసి పొడిగిద్దాం జరుపుదాం అన్న ఇంటెన్షన్తో?
ఎన్ని రోజులు జరుపుదామని అనుకుంటా నేను. జరిపితే నేను ఆల్రెడీ ఇచ్చే ఉద్దేశం ఉంది కాబట్టి నేను మీకు ఫోన్ చేసిన, అతనికి ఫోన్ చేసిన, ఇచ్చే ఉద్దేశం అతనికి కూడా ఫోన్ చేసి మాట్లాడినా, అతను కూడా ఫోన్ చేసి మాట్లాడినా.
నాకైతే ఫోన్ చేసి మాట్లాడినా అది వీడియో ఉంది. అతనైతే నాకు మళ్ళీ ఫోన్ చేయలేదు, ఒక్కసారి మధ్యలో కదా చేసిండు.
నేను ఫోర్త్ నేను ఫోర్త్ రోజే ఇస్తా అని చెప్పిన. ఫోర్త్ రోజు ఇంకోటి ఆ మీడియా అతను ఎవరైతే పెట్టిండో నెగిటివ్ మాట్లాడుతుండో ఆ వేదాల పరికి ఆ వేదాంతకి అతను కూడా నేను చెప్పిన ఫోర్త్ రోజు రేపు ఒక్కరోజు ఆగు, మూడు తారీఖు పెట్టిండు కదా, మూడు తారీఖు వీడియో పెట్టిన రోజు నేను అతనితో అన్న, బ్రో నేను అతనికి రేపే పేమెంట్ ఇస్తా అని చెప్పిన, చెప్పాను కూడా వీడియో ఎట్లా రిలీజ్ చేస్తావు బ్రో అంటే, బ్రో నువ్వు ఏదైనా ఉంటే నువ్వు తర్వాత మాట్లాడు, నేను ఆల్రెడీ అతనికి ఒక యాభై వేలు ఇచ్చిన, నేను ఆల్రెడీ అతనికి ఆ పర్సన్కి పర్సన్ అనే పర్సన్కి అతను నేను ఒక యాభై వేలు ఇచ్చిన, అతను ఇచ్చిండంట, నేను అతనికి ఆల్రెడీ ఒక యాభై వేలు ఇచ్చిన, నా నాకు అట్లా ఇట్లా అని చెప్తే నేను అతనికి నేను ఒక యా నేను ఒక అతనికి ఒక యాభై వేలు ఇచ్చిన, నేను ఇప్పుడు నువ్వు నువ్వు ఒక ప్రజెంట్ ఇప్పుడు ఎనభై వేలు ఇస్తావా చెప్పు, ఇప్పుడు ఒక ఎనభై వేలు ఇస్తావా చెప్పు, నేను ఇప్పుడే దాన్ని నేను వీడియో డిలీట్ చేసేస్తా, నువ్వు అతనికి ఎప్పుడు ఇస్తావో చెప్పు, నేను దానికి రాసి ఇచ్చేస్తా ఈ మాట అన్నాడు నాతోటి.
ఎవరికి ఎవరు ఇచ్చిర్రు? పర్సన్, మీడియా పర్సన్. ఆయనకున్న ప్రాబ్లమ్స్ అట్లాంటివి కాబట్టి సరే. అంటే అంటే అర్థం ఏంటి?
ఏది
ఎనభై వేలు ఇస్తావంటే ఆయనకి ఎనభై వేలు ఇస్తే వీడియో తీసి, ఆయన అన్నది ఏంటంటే నాతో కూడా అన్నాడు వాస్తవంగా, అన్న మనకేముందన్న వీడియో పెద్ద వాంటెడ్ ఏం కాదు, డబ్బులు ఇచ్చేస్తే తీసేద్దాం అన్న, వీడియో ఏముంది వ్యూవర్షిప్ ఏముంది అనే మాట నాతో అన్నాడు.
ఓకే
డబ్బులు ఇస్తానాడు అన్న, ఇస్తాన డబ్బులు ఎనభై వేలు తెస్తానాడు, తేలేదు, కథలు పడుతున్నాడు మనోడు, ఇదే మాట నాతో అన్నాడు.
ఓకే నేను ఎనభై వేలు ఎప్పుడు ఇస్తా అన్న, ఫోర్త్ రోజు కదా ఇస్తా అని చెప్పింది.
ఆయన కూడా చూస్తాడు కదా వీడియో.
నేను అంటే ఎనభై వేలు కాదు, నేను వన్ లాక్ ఇస్తా అని చెప్పిన, అమౌంట్ ఇస్తా బ్రో అని చెప్పంగా కూడా కావాల్సుకొని ఆ నెగిటివ్. ఇప్పుడు అమౌంట్ ఇప్పించే ఉద్దేశం ఉన్నోడైతే జస్ట్ వన్ డే ఎవరన్నా ఆగరా? అమౌంట్ ఇప్పించే ఉద్దేశం ఎక్కడ ఉంది ఇక్కడ?
ఆ మీడియా పర్సన్తో ఎందుకు అంత రఫ్గా మాట్లాడాల్సి వచ్చింది?
ఎవరు నేను అతనితో కొంచెం కూడా నేను రఫ్గా మాట్లాడలేదు. అతనితో ఇప్పుడు నార్మల్ అతని అయితే రికార్డ్ చేసుకుంటాడు, ఇది ఐఫోన్, ఇది ఎందులో రికార్డ్ అవ్వదు, లేదు అతని దగ్గర అయితే రికార్డు ఉంటుంది.
ఆ రికార్డ్ ఉంది అనుకుంటా, మేబీ అతని దగ్గర ఉంటుంది.
నేను రఫ్గా నేను ఏ కొంచెం రఫ్గా మాట్లాడినట్టు చెప్పినా కూడా నేను దేనికైనా నేను రెడీ. నేను అసలు అతనితో రఫ్గా మాట్లాడలేదు.
ఒకసారి కాల్ చేయొచ్చా అతనికి?